కొడుకు చిల్లరగా తిరుగుతుంటే తండ్రికి అనుమానం, వాడు ఏం చేస్తున్నాడో, ఏం కథలు పడతాడో అని. ఇక్కడ తండ్రిది బాధ్యత. మనం ప్రేమించిన వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడితే మనకు అనుమానం, ఎక్కడ దూరం అవుతారో, ఏం కథలు పడతారో అని. ఈ ప్రేమికులది భయం. ఒక తండ్రి అనుమానం కొడుకుని కంట్రోల్ చేస్తుంది. ఒక ప్రేమికుని అనుమానం వాళ్ళని ప్రేమించిన వాళ్ళని దూరం చేస్తుంది. ప్రేమ ఎంత చూపించినా నీలో అనుమానం గుణం ఉంటే ఆ ప్రేమ నీకెప్పటికీ దక్కదు. మనకుండే అనుమానం ఒకరిని బాగు చేసేలా ఉండాలి, బాధ పెట్టేలా కాదు. తప్పు చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళని మనం ఎన్ని చేసినా తప్పించలేం. ప్రేమకు కావాల్సింది నమ్మకం, అది లేని ప్రేమ శూన్యం.